మున్సిపల్ ఎన్నికల్లో ఓటర్లపై నోట్ల వర్షం కురిసింది. అన్ని పార్టీలు ఎన్నికల్ని చావోరేవో అన్నట్టుగా భావించడంతో అభ్యర్థుల గెలుపు కోసం డబ్బులు భారీగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో కనీవిని ఎరుగని రీతిలో ఓటర్లకు భారీగా పంపిణీ చేశారు అభ్యర్థులు.
మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థుల చేతి చమురు బాగానే వదిలింది. దాంతో ఓటర్లపై కనకవర్షం కురిసింది. మున్సిపాలిటీల్లో గరిష్టంగా ఒక్కో ఓటుకు ఐదు వేల రూపాయల వరకు పంపిణీ చేశాయి కొన్ని పార్టీలు. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం మున్సిపల్ కార్పొరేషన్స్లో కార్పొరేటర్ అభ్యర్థి ఖర్చు పరిమితి పది లక్షల రూపాయలు. గ్రేడ్ వన్ మున్సిపాలిటీలో కౌన్సిలర్ అభ్యర్థి ఐదు లక్షల వరకు ఖర్చు చేయవచ్చు. గ్రేడ్ టూ మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థి ఖర్చుపై నాలుగు లక్షల వరకు పరిమితుంది. గ్రేడ్ త్రీ మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థి గరిష్టంగా మూడు లక్షలు ఖర్చు చేసేందుకు అవకాశముంది. ఈ లెక్కలన్నీ ఎప్పుడూ అమలు కావనే విషయం అందరికీ తెలుసు. ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో ఖర్చు ఎవరూ ఊహించలేనంతగా జరిగింది. రాష్ట్రంలోని నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్స్లో ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు ఏవైనా డబ్బు పంచడం సాధారణమే. మున్సిపల్స్లోనూ ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు నానాపాట్లు పడ్డాయి పార్టీలు. కొన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్లో ఓటుకు మూడు వేల నుంచి పదివేల వరకు పంచినట్టు సమాచారం. రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్ల, ఆమనగల్లు, ఇబ్రహీంపట్నం, మొయినాబాద్, శంకరపల్లి, షాద్నగర్ సహా మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల్లోని పలు మున్సిపాలిటీల్లో అభ్యర్థులు ఖర్చుకు వెనకాడలేదు. ఒకరు టీవీలిస్తే మరొక అభ్యర్థి ఫ్రిడ్జ్లు పంపిణీ చేశారు. సన్నిహితులతో కలిసి ఇంటింటికి వెళ్లిన అభ్యర్థులు ఓటర్ల కాళ్లు పట్టుకుని నజరానాలు అందించి తమకే ఓటు వేయాలని ప్రమాణాలు చేయించుకున్నారు. డబ్బు, మందు, మాంసం తదితర రూపాల్లో ఓటర్లను ఆకట్టుకునేందుకు అభ్యర్థులు శ్రమించారు. ఓటర్లకు వెండి నాణేలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, మిక్సీలు, చీరలు, స్టవ్లు పోటీపడి పంచారు. అనేక వార్డుల్లో ప్రతి ఇంటికి కిలో చికెన్, పురుషులకు మద్యం బాటిల్స్ అందజేశారు. మొయినాబాద్ మున్సిపాలిటీలో ఓటర్లకు కుక్కర్లు, స్టవ్లు, టీవీలు వంటి వస్తువులు పంపిణీ చేశారు. ఒక్కో ఓటుకు యాభై వేల నుంచి లక్ష వరకు పంచారన్న ప్రచారం జరిగింది. ఒక అభ్యర్థి ఓటుకు ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఇవ్వగా ప్రత్యర్థి వారు ఇచ్చిన నగదుకు మరో ఐదు వేలు పెంచి పంచినట్టు ప్రచారం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్స్లోని రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డుల్లో ఎన్నికలు జరగ్గా తక్కువలో తక్కువగా వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయల వరకు పంపిణీ చేశారు.
సందట్లో సడేమియా అన్నట్టుగా కొందరు అభ్యర్థులు నకిలీ నోట్లు, నకిలీ వెండి కాయిన్స్ ఓటర్లకు అంటగట్టారు. మేడ్చల్ జిల్లాలోని అలియాబాద్ మున్సిపాలిటీలో నకిలీ వెండి నాణేలు కలకలం రేపాయి. ఆలియాబాద్ ఐదవ వార్డులో ఓటర్లకు సిల్వర్ కాయిన్స్ అంటూ నకిలీ నాణేలను బీజేపీ అభ్యర్థి పంపిణీ చేశాడు. అయితే అవి ఫేక్ కాయిన్స్ అని తేలటంతో అభ్యర్థిపై ఓటర్లు తిరగబడ్డారు. జనగామ మున్సిపాలిటీలో డబ్బులివ్వలేదని ఓటర్లు రోడ్డెక్కారు. కొంతమందికిచ్చి తమకివ్వలేదని ఆందోళనకు దిగారు. ఇరవై మూడవ వార్డు సరస్వతి స్కూల్ పోలింగ్ కేంద్రం వద్ద మహిళా ఓటర్లు నిరసన తెలియజేశారు. బీఆర్ఎస్ అభ్యర్థి కొందరికే డబ్బులు పంచి తమకివ్వలేదని మహిళా ఓటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు.